అంకోలం నిజబీజసంతతిరయస్కాంతోపలం సూచికా సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధుః సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతేః పాదారవిందద్వయం చేతోవృత్తిరుపేత్య తిష్టతి సదా సా భక్తిరుచ్యుచ్యతే. ఊడుగ వృక్షం నుండి రాలిన విత్తనాలు మరలా వానికవే ఆ వృక్షానికి అంటుకుపోయినట్లుగాను, ఇనుముతో చేసిన సూది అయస్కాంతానికి అంటుకున్నట్లుగాను, ప్రతివ్రత అయిన స్త్రీ తన భర్తని అంటిపెట్టుకుని ఉన్నట్లుగాను, తీగ దానికదే వృక్షాన్ని అల్లుకుపోయినట్లుగాను, నదులు ప్రవహిస్తూ వెళ్ళి సాగరంలో కలిసిపోయినట్లుగాను నా చిత్తవృత్తి పరమేశ్వరుడైన పశుపతి యొక్క పాదపద్మాల మీదకి చేరుతున్నది. అదే నిజమైన సద్భక్తి అనిపించుకుంటుంది.